అటుపక్క చేపల చెరువులు, ఇటు రొయ్యల చెరువులు.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది. వనామీలోకి వెళ్ళామండి.
ముప్పై ఐదు కౌంట్ ఉందని చెప్తున్నారు.
అవునండి. సెరిన్ అనేది మాకు చాలా సిల్వర్ గోల్డ్ అని మనకి శానిటైజర్ రూపంలో మన నాణ్య టెక్నాలజీ వారు
నాలుగు వందల రేట్ వేసుకుంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు లక్షలు వచ్చే అవకాశం.
ఇరవై నాలుగు లక్షలు.
మత్స్య పరిశ్రమలో దేశంలోనే మొదటి స్థానంలో నిలుస్తోంది ఆంధ్రప్రదేశ్. డాలర్ల పంటగా పేరుగాంచిన వనామి రొయ్య సాగులో రైతు కష్టం విలువ కట్టలేనిది. ఎన్నో కష్ట నష్టాలు, సాధక బాధకాల మధ్య ఈ కల్చర్ను కొనసాగిస్తున్న రైతుకు అననుకూల వాతావరణ పరిస్థితులు అనేవి నిత్యం సవాళ్లు విసురుతూనే ఉన్నాయి. అయితే టెక్నాలజీని అందిపుచ్చుకున్న రైతులు ఈ రంగంలో విజయం దిశగా ముందడుగు వేస్తున్నారు. అటువంటి రైతులను జల్లెడ పట్టి ప్రతి రైతుకు ఈ టెక్నాలజీ పట్ల అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది Karshaka Mitra. దీనిలో భాగంగా మనం ఏలూరు జిల్లా పెదపాడు మండలం గుడిపాడి గ్రామం వచ్చాను. ఈ ప్రాంతంలో ఎటు చూసినా ఈ రొయ్యల కల్చర్ అనేది కనిపిస్తూ ఉంది. అలాగే చేపల చెరువులు కూడా అధిక విస్తీర్ణంలో సాగు చేయడం కనిపిస్తూ ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ వనామి రొయ్యల సాగును అత్యంత విజయవంతంగా కొనసాగిస్తూ ప్రగతి పదంలో పయనిస్తున్నారు అభ్యుదయ రైతు మోరు రంగారావు. మూడు ఎకరాల్లో రొయ్యల కల్చర్ను కొనసాగిస్తున్న ఈ యువ రైతు గత వర్షాకాలంలో డెబ్బై ఐదు రోజుల్లోనే అరవై కౌంటు తీయటం అనేది విశేషం. అలాగే ఇప్పుడు కూడా ఎనభై ఐదు రోజుల్లో ముప్పై ఐదు కౌంటుకు చేరుకోవడం అనేది విశేషంగా కనిపిస్తూ ఉంది. నానో టెక్నాలజీతో రూపొందించిన మినరల్స్ని అలాగే వివిధ రకాల మెడిసిన్స్ కూడా ఈ కల్చర్లో ఉపయోగించడం వల్ల ఈ రైతు ప్రతి పంటలోనూ మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు. సో వనామీ సాగులో ఈ యువ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. రంగారావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ గుడిపాడు గ్రామం చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చిన్న చిన్న ఇళ్ళు, ఒక తీరం ప్రాంతంలో ఉన్నట్టుగా ఉంది, రిచ్గా కనిపిస్తుంది. అటుపక్క చేపల చెరువులు, ఇటు రొయ్యల చెరువులు, అంతా మొత్తం అంతా ఆక్వాయనండి ఇక్కడ.
అవును అవునండి. వాటరు, వాతావరణం ఇవన్నీ అనుకూలంగా ఉంటాయండి. ఇంకా వాటర్ అనేది పుష్కలంగా ఉంటుంది.
నేలలు కూడా సారవంతమైనవి అనుకోండి.
నే నేల కూడా సారవంతమైనది, గ్రోత్కి బాగుంటుందండి.
ఇప్పుడు వ్యవసాయ భూముల్ని చేపల చెరువులుగా మారుస్తున్నారు.
అవునండి.
అలాంటి భూముల్లో ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇక్కడ ఎంత టైంకి వస్తుందండి చేపలు?
ఇక్కడ మా వేసిన దాన్ని సైజుని బట్టి, పిల్లని బట్టి వస్తుందండి. జీరో పాయింట్ అంటే జీరో సైజ్ వేస్తే నాలుగు నెలలకు వస్తుందండి.
సపోజ్ జీరో సైజ్ చేస్తే నాలుగు నెలలకే, మామూలుగా అయితే అక్కడ ఎనిమిది నెలలకు వస్తుంది వ్యవసాయ భూముల్లో చేసింది.
ఎనిమిది నెలలకు వస్తుందండి. అవును.
ఓకే, అంటే సహజసిద్ధంగా ఒండ్రు ఆ మట్టిలో ఉన్న సారం అనేది చేప పెరుగుదల వేగంగా ఉంటుంది.
అవునండి.
రొయ్య కూడా అదే పరిస్థితి అండి.
రొయ్యకి మేము మెడిసిన్ వల్ల వాటి వల్ల కొంచెం స్పీడ్గా వచ్చేటట్టు చూసుకుంటాం.
అంటే గతంలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి కదా మనకి.
అవునండి.
రొయ్యల కల్చర్ అంటే మేత ఇచ్చేవాళ్ళం, ఏ రేటు చూసుకునేవాళ్ళం, ఇవే ఉండేది. కానీ ఇలా మినరల్స్ అని అయ్యని ఇవని చాలా ఉండేవి కదా అసలు.
ఏ రేటర్ ఏ రేటర్ కూడా ఉండేవి కదండి, ఉండేవి కదండి.
ఇప్పుడు వచ్చినాయి. అది ఏంటంటే టెక్నాలజీలో వచ్చిన మార్పుని ఏ విధంగా గమనిస్తున్నారు మీరు గతంలో ఇప్పుడు?
టెక్నా ఈ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిందండి. ఓ ఏడేటర్స్ ఇటు వరకు ఉండేవి కదండి. మేము రొయ్య పెంచాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎక్కువ టన్నేజీ గట్రా తీసేవాళ్ళం కదా, ఒక కింటా రెండు కింటాలు అలా తీసేవాళ్ళు, నెంబర్లు తక్కువ వేసుకునేవాళ్ళు.
నెంబర్ తక్కువ వేసేవారు అప్పుడు.
ఉండగా ఉండగా కొంచెం టెక్నాలజీ పెరిగి రేడియేటర్స్ వచ్చి కరెంటు అన్ని వసతులు ఉన్నాక ఇప్పుడు కొంచెం లక్షల్లో నెంబర్లు వేసుకున్నాం, కొంచెం టన్నేజీలు ఎక్కువ తీసుకున్నాం జరుగుతుందండి.
మీరు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు ఇప్పుడు?
అయితే ఇప్పుడు మూడు ఎకరాలు ఒకటి, రెండు ఎకరాలు ఒకటి అండి, ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఎంత నెంబర్ వదులుతారు ఎకరానికి?
ఎకరానికి ఇటువరకు అయితే యాభై వేలు లక్షలు వేసేవాడిని. ఇప్పుడు పరిస్థితులను బట్టి అయితే రెండు లక్షలు వేస్తున్నాం వనామి రొయ్య.
వనామి రొయ్య ఇబ్బందులు ఏమి రాలేదు కదా? మీరు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, దీంట్లో సాధక బాధకాలు ఏ ఏ విధంగా గమనించారు మీరు?
ఇబ్బంది ఏమి ఉండదు. అవునండి. సాధక బాధలు అంటే ఉండేయండి. ఫస్ట్లో అయితే మేము చేప మేపేవాళ్ళం అండి. ఆ చేప వల్ల మాకు కొంచెం లాసులు వస్తున్నాయని చెప్పి
అంటే పెట్టుబడి రాబడి అనేది సరిసమానం అవుతుంది, రేటు పెరగట్లా.
పెట్టుబడి పెరగట్లా అంటే ఇంకా మిగులుదనం అనేది లేదు, ఉండేది కదండి. ఇంక ఇక ఈ వనామీ వచ్చినాక ఇక వనామీలోకి వెళ్ళామండి. ఇది మేము వేయటం అయితే నాలుగో క్రాప్ అండి.
నాలుగో క్రాపు. అన్ని క్రాపులు విజయవంతంగా తీసారా?
మూడు క్రాపులు విజయవంతంగా తీసామండి.
ఏ క్రాపులో మీకు లాస్ వచ్చింది?
ఫస్ట్ క్రాప్ అండి, అది వర్షాకాలం.
ఫస్ట్ క్రాప్. ఎందుకని?
వర్షాకాలం అంటే అప్పట్లో మనకి మెడిసిన్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మాకు అంత టెక్నాలజీ లేదండి, తెలిసేది కాదు, కొంచెం ఎవరో చెప్పేవారు కాదండి. ఈ మధ్యకాలంలో అంటే కొంచెం టెక్నీషియన్స్ వచ్చి సెరిన్ టెక్నీషియన్ గారు అని ప్రసాద్ గారు ఆయన పరిచయం అయ్యారు. ఎలా వాడండి అలా వాడండి అని చెప్పి కొంచెం సలహాలు ఇస్తాం. వాళ్ళ సలహాల వల్ల మేము కొంచెం ముందుకు వెళ్ళటం, సక్సెస్ సాధించడం జరుగుతుంది.
ఇప్పుడు మీ పంటలో దాదాపు ముప్పై ఐదు కౌంట్ ఉందని చెప్తున్నారు.
అవునండి.
ఎప్పుడు వేసారు ఇది ఈ పంట?
ఇప్పుడు ఇది ఎయిటీ సిక్స్ డేస్ అండి ఈ రోజుకి,
ఈరోజు అంటే దాదాపు మార్చిలో వేసారు మీరు.
మార్చిలో
ముప్పై కౌంట్ వరకు ఉంచుతారు ఇది.
ఉంచుదామని ప్లానింగ్తోనే ఉంచామండి.
నెంబర్ ఎంత?
మూడు ఎకరాలు కలిపి నాలుగు లక్షలు వేసామండి.
దాదాపుగా ఐదు బోనస్ వస్తుందా?
బోనస్తో ఐదు లక్షలు అండి వస్తుందండి.
అంటే ఒక లక్ష పిల్ల ఆర్డర్ చేస్తే మనకి ఎంత బోనస్ వస్తుంది?
లక్ష ఇరవై వేలు ముప్పై వేలు అలా వస్తుందండి.
మూడు లక్షకి ఇరవై ముప్పై వేలు పిల్ల ఎక్స్ట్రా. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం నెంబర్ డిసైడ్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా ఇస్తారండి, డిసైడ్ చేసుకుంటాం అంతే అండి.
చెరువు తయారీలో కానీ పిల్ల ఎంపికలో కానీ చాలా కీలకం ఇవన్నీ కూడా.
అవునండి.
అట్లాంటి విషయాల్లో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎట్లా అంటే ఫస్ట్ నీళ్ళు పెట్టకముందే మేము బాటం మీద మెడిసిన్ అవి కొట్టుకుని కొంచెం సున్నం సున్నం కొడతాం, డాల్మెంట్.
ఏం ఏమేమి కొడతారు?
ఈ ఎకరానికి వచ్చి సున్నం అర టన్ను నుంచి టన్ను కొడతాం.
ఎకరానికి ఎంత కొడతారు?
జిప్సం కొడతాం, అది టన్ను కొడతామండి ఎకరానికి వచ్చి.
జిప్సం ఎంత?
డా డాల్మేటు ఎకరానికి వచ్చి నాలుగు కట్టలు ఐదు కట్టలు కాడికి కొడతాం.
రెండు వందల యాభై కేజీలు.
రెండు వందల యాభై కేజీ. ఇంకా తర్వాత నీళ్ళు పెట్టేస్తాం. నీళ్ళు పెట్టినాక పొటాషియం, మెగ్నీషియం, మినరల్స్ ఇచ్చుకుంటాం.
ఎంత ఎంత ఇస్తారు?
ఎకరానికి వచ్చి మినరల్ అనేది కట్టండి, పొటాషియం, మెగ్నీషియం, ఇవి వాటర్ బలం కోసం.
మెగ్నీషియం ఎందుకు ఇస్తారు? దాంట్లో ఈ జూ ప్లాంక్టాన్ కానీ ఫైటో ప్లాంక్టాన్ కానీ బాగా డెవలప్ అవుతుంది.
జో ప్లాన్ అవి పుడతాయి, ఫైబర్ అవి పుడతాయి, అవి పుడతాకండి.
జంతు వృక్ష ప్లవకాలు అనేవి ఉంటే రొయ్యకి మొదటి దశలో సహజ ఆహారం వస్తుంది, లభిస్తుంది.
అవునండి, అవును.
ఓకే, ఎంత లెవెల్కి నీరు పెడతారండి?
ఈ ట్యాంక్ వచ్చేటప్పటికి ఆరు నుంచి ఏడు ఏడు అడుగులు వాటర్ వస్తుంది.
రొయ్యలకి అంత అవసరం ఉండదంటారు కదా.
ఉంటుంది ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ రోజుల్లో ఐదు నుంచి నాలుగు నుంచి ఐదు అడుగులు ఉంటుందండి వాటర్ వేసవికాలం.
వేసవకాలం కాబట్టి కొంచెం సమ్మర్కి ఎవాపరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ నీరు పెడతారు.
ఎక్కువ నీళ్ళు పెడతాం.
పిల్ల ఎప్పుడు వదులుతారు?
మేము ప్రిపరేషన్ చేసిన తర్వాత టెన్ డేస్కి వదిలేస్తాం.
అంటే ఇందులో నేల పిహెచ్, వాటర్ పిహెచ్ చూసుకోవాలి కదా, ఎంత ఉండాలి?
పిహెచ్ ఏం చూసుకోవాలి చూసుకోవాలి పిహెచ్ వచ్చేటప్పటికి ఎయిట్ పాయింట్ ఫైవ్ లోపల ఉండాలండి పిహెచ్ అండి.
ఏది వాటర్ పిహెచ్ అండి?
ఉష్ణోగ్రత వచ్చి డిఓ వచ్చేసి ఫైవ్ ఉండాలండి, ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ ఉండాలండి. క్లోరినేషన్ టెస్ట్ పెట్టుకుంటామండి. క్లోరినేషన్ నీళ్ళు ఉండాలండి. క్లోరినేషన్ లేకుండా చూసుకుని అప్పుడు పిల్ల వదులుతామండి.
ఓకే, పిల్లని తీసుకొస్తారు మీరు. ఆ పిల్లని చెరువులో వదిలేటప్పుడు ఈ చెరువు వాతావరణానికి అనుగుణంగా పిల్ల వదలాల్సి వస్తుంది.
అవును,
దానికి ఎలా సిద్ధం చేస్తారు మీరు?
అది మేము పిల్ల వదిలే ముందు ఒక అరగంట ముందు సర్వీవల్ అని వస్తుందండి. మన నానో టెక్నాలజీ వారు ప్రవేశపెట్టారు. అది ఈ మధ్యకాలంలో వచ్చింది, బాగా పనిచేస్తుందండి. అది సర్వీవల్ అని ఉంటుంది. మేము పిల్లలు వదిలే అరగంట ముందు కొడతామండి. కొట్టిన తర్వాత పిల్ల వదులుతామండి.
చెరువులో కొడతారా?
చెరువులో డైరెక్ట్గా నీళ్ళలో కలిపి కొట్టేస్తామండి.
ఎంత ఇస్తారు ఎకరానికి?
ఎకరానికి వచ్చి లీటర్ కాడికి సర్వేవల్ కొట్టేస్తాం. కొట్టిన తర్వాత అరగంటకి పిల్ల వదులుతాం. దానివల్ల నెంబర్ మాకు నిలబడుతుంది, సర్వీవల్ నిలబడుతుందండి పిల్ల.
లేకపోతే ఒత్తిడికి లోనైతే పిల్ల చనిపోయే అవకాశం ఉంటుంది.
ఒత్తిడి కానీ కొంచెం ఇటువరకు అయితే అట్లా వదిలినప్పుడు కొంచెం నెంబర్ రద్దు అయ్యేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకోకుండా సర్వీవల్ కొట్టడం వల్ల పిల్ల నెంబర్ నిలబడుతుంది.
పిల్లని వదిలిన తర్వాత ఇక నిత్యం చేపట్టాల్సింది చెక్ ట్రేలో మేత వాడకం, జాగ్రత్తగా చూసుకోవడం అని.
మేత
అసలు ఎలా చేస్తారు మీరు మేత యాజమాన్యం కానీ నీటి యాజమాన్యం కానీ ఎలా ఉండాలి?
టైం టు టైము మేత కొట్టుకుంటామండి. టైం టు టైము ఫ్యాన్లు రేడియేటర్స్ వేసుకుంటాం. ఫస్ట్లో సి విటమిన్ పెడతామండి ఓ టెన్ డేస్ వరకు.
ఎంత ఇస్తారు?
సి విటమిన్ కేజీ ఫీడ్కి వచ్చి టూ గ్రామ్స్ అని ఫైవ్ గ్రామ్స్ అని దాని డెన్సిటీని బట్టి పెడతామండి.
పిల్ల స్టేజ్ని బట్టి మేత ఇవ్వాలి కదా మనం, పిల్లెట్ సైజు ఉంటుంది కదా, దాన్ని ఎలా ఇస్తారు?
అవునండి. ఫస్ట్ స్టార్టింగ్ ఒకటో నెంబర్ కొడతాం.
ఒక వారం పాటు ఒకటి నెంబర్ కొడతాం, తర్వాత రెండో నెంబర్కి వెళ్తాం. అది ఒక పది రోజులు, ఒక వారం పది రోజులు అలా పెడతాం. తర్వాత మళ్ళీ నెంబర్ ఇంకో నెంబర్ పెంచుతూ ఉంటాం. ఈ నెంబర్ పెంచుకునే టైంలో మన రొయ్యకి గ్రోత్ కోసం కొంచెం మెడిసిన్ కలుపుతాం.
ఏం మెడిసిన్ కలుపుతారు?
పిల్లకి ఇమ్యూనిటీ పవర్ కోసం, ఇమ్యూనిటీ కోసం మనం నానో టెక్నాలజీ వరకు ప్రవేశపెట్టినట్టు ఇమ్యూనో గోల్డ్ అని వచ్చింది. అది పెట్టడం వల్ల ఒక మొత్తం ఫుల్ క్రాప్ వరకు కూడా మనకి ఏ వైట్ స్పాట్ రాకుండా కాపాడుతుంది. ఇటువరకు అయితే మాకు ట్వంటీ డేస్కి పోయాయండి చెరువులు, ట్వంటీ డేస్కి వైట్ స్పాట్ వచ్చి పోయి.
అది మొదట్లో
ఇప్పుడు ఈ ఇమ్యూనో గోల్డ్ పెట్టడం వల్ల కొంచెం మాకు ఆ ఇబ్బంది అనేది లేదండి.
రొయ్యల్లో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటే, ఆ రెసిస్టెన్స్ ఉంటే ఆ ఒత్తిడికి లోనవ్వు.
అవునండి అవునండి, అది కూడా మాకు కొంచెం చాలా ప్లస్ పాయింట్ అవుతుందండి. అది పెట్టిన తర్వాత మళ్ళీ గ్రోత్ కోసం సెరిమిన్ నానో అని వస్తుంది, అది ఒక పూట పెడతామండి
సెరిమిన్ నానో దేనికోసం అది?
గ్రోత్ కానీ.
మినరల్స్ అవి?
ఇవి ఒక మినరల్స్ అండి. మనం ఈ అమావాస్యకి పౌర్ణానికి మోల్టింగ్ అవుతూ ఉంటుందండి. సెరిమ్యాగ్గు, సెరికల్లు, సెరిపాట్ అని ఇవి మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం మూడు రకాలండి. ఈ నానో టెక్నాలజీ ద్వారా ఇవి మేము డైరెక్ట్గా ఫీల్డ్లో కలిపేసి రొయ్యకి డైరెక్ట్గా ఇచ్చేస్తాం.
ఓకే
దానివల్ల మాకు వెంటనే రిజల్ట్స్ వస్తున్నాయి.
రంగారావు గారు, ఆ మెగ్నీషియం ఇస్తున్నారు కదా, అది దాని ప్రత్యేకత ఏంటండి, ఎందుకు ఇవ్వాలి?
అవును, మోల్టింగ్ అవ్వడానికి శక్తి శక్తిని సమకూర్చుకోవడానికి. అది ఇటువరకు అయితే మేము పొడి రూపంలో కొట్టేవాళ్ళం. దానివల్ల మాకు కొంచెం రెండు మూడు రోజుల వరకు రిజల్ట్ వచ్చేది కాదు. ఇప్పుడైతే మాకు నానో టెక్నాలజీ ద్వారా డైరెక్ట్గా రొయ్యకే మేము మేత నుంచి రొయ్యకి అందే అందేటట్టు చేస్తున్నాం. అవి మేము డైరెక్ట్గా పొద్దున్న టైంలో మూడు రోజులు ఒక పూట మేతలో పెడతాం. దానివల్ల ఫ్రీ మోల్టేషన్ జరిగి గ్రోత్ స్పీడ్గా ఉంటుందండి.
మోల్టింగ్ అనేది చాలా కీలకం.
చేయలేమండి,
ఎన్నిసార్లు మోల్ట్ అయితే అంత అంత డబల్ అవుతూ ఉంటుంది రొయ్య యొక్క బరువు.
పెరుగుద్దండి. అవునండి,
ఎన్నిసార్లు మోల్ట్ అవుద్ది అంటారు? అసలు ఎన్ని రోజులకు ఒకసారి మోల్టింగ్ అవుద్ది?
మోల్డింగ్ అనేది మనకి డైలీ అవుతూ ఉంటుందండి. కన్ఫామ్గా అనేది ఇప్పుడు అమావాస్య, పౌర్ణమి, అష్టమి ఈ ఈ మూడు టైంలో మటుకు కంపల్సరీ ప్రతి రొయ్య మోల్ట్ అవుద్దండి. అప్పుడు మనం వాటికి బలం కోసం ఈ సెరిమిన్ నానో అని, ఈ సెరికల్ అని ఇవి పెడతా ఉంటామండి.
మూడు రకాలు ఇస్తున్నారు ఎందుకని? ఒకటే మినరల్ ఇవ్వడం కుదరదు ఏంటంటారు దాంట్లో?
కుదరదండి, అవి మూడు కలిస్తేనే వాటికి ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుద్దండి.
రోజుకి ఎన్నిసార్లు మేత ఇస్తారు మీరు?
ఫోర్ టైమ్స్ అండి, ఫోర్ ఫీడింగ్.
ఫోర్ టైమ్స్ ఇస్తారు.
పొద్దున్నే ఉదయం ఏడు గంటల మేతండి, తర్వాత పదిన్నర కండి, తర్వాత ఒకటిన్నర కండి, మళ్ళీ లాస్ట్ నాలుగున్నర.
నాలుగు దఫాలుగా ఇస్తారు. మేత ఇచ్చేటప్పుడు ఏ రేటర్లు అనేవి నిరంతరాయంగా తిరుగుతూ ఉండాలా?
పైటల అవసరం లేదు. పైటల మేము మేత వేసి ఒక ఒక గంట తిప్పుతామండి. ఒక గంట తిప్పి ఆపేసి మేత వేస్తామండి.
ఎకరానికి?
మేత వేసిన తర్వాత ఒక గంటన్నర మేత అవి ఫీడ్ తినే వరకు ఉంటాం. మళ్ళీ ఒక గంట ఫ్యాన్లు వేస్తాం పైటాల వరకు. అది నైట్ మాత్రం కంటిన్యూస్గా తిరగాల్సిందే తెల్లవారు.
ఎకరానికి ఎన్ని లీటర్లు పెట్టారు?
ఎకరానికి మనం వేసిన నెంబర్ని బట్టి పెడతామండి. ఎకరానికి వచ్చి నాలుగు చెట్లు అండి, కన్ఫామ్గా నాలుగు చెట్లు ఉండాలి.
ఈ ఎంత ప్రాణవాయువు ఉత్పత్తి చేస్తుంది అనేది మీ అనుభవమే చెప్తుంది.
అవునండి.
రొయ్యలకు మేత రోజు ఇస్తున్నాము, మరి వాటి యొక్క మలం అంటే వాటి ఎక్స్క్రేటా అనేది అడుగు పొరలో చేరుతూ ఉంటుంది. తిరిగి ఈ వాటర్ యొక్క క్వాలిటీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మరి దాన్ని అధిగమించే ప్రయత్నం ఎలా చేస్తున్నారు మీరు?
చేస్తామండి. ఇప్పుడు మాకు రోడోప్రో అని ఒకటి వచ్చిందండి, ప్రోబయోటిక్, అది ప్రోబయోటిక్ అండి, లిక్విడ్ ప్రోబయోటిక్.
ఏం చేస్తారు? అవును.
దా అది ఎకరానికి వచ్చి ఫైవ్ లీటర్స్ కాడికి వాటర్లో కలిపిస్తాం. దానివల్ల ఏమన్నా బాట మీద ఏమన్నా చెడు ప్లావకాలు ఏమైనా ఉంటే అవి ఫ్రెష్ అయ్యి వాటర్ కూడా కండిషన్గా మనకి అనుకూలంగా, రొయ్యకి అనుకూలంగా మారుతుందండి.
ఆ మలాన్ని కూడా క్లియర్ చేసేస్తుంది, దాంట్లో చెడు బ్యాక్టీరియాని తీసేస్తుంది.
శుభ్రం చేసేస్తుంది, క్లియర్ చేసేస్తుంది, తీసేస్తుందండి.
అలాగే ఇది వాటర్ క్వాలిటీ కూడా చాలా ముఖ్యం కదా, మరి దానికి ఏం చేస్తారు మీరు?
అవును. అది విబ్రియో లోడ్ అని మనకి చెడు బ్యాక్టీరియా ఎక్కువ పెరిగింది. అది ఎక్కువైనప్పుడు సిల్వర్ గోల్డ్ అని మనకి శానిటైజర్ రూపంలో మన నాణ్య టెక్నాలజీ వారు ఇస్తున్నారు. అయితే అది సిల్వర్ గోల్డ్ ఇస్తే అది మనకి ఆ సమయం ఈ సమయం వర్షం వచ్చినా ఇంకా మొబ్బెట్టినా, ఇటువరకు అయితే మేము ఎండ వేస్తేనే కొట్టేవాళ్ళం అండి. ఏరే చాలా రకరకాలు వాడాము, అది ఎండ వెళ్ళేటప్పుడు కొట్టేవాళ్ళం. ఇప్పుడు ఇది సిల్వర్ గోల్డ్ అనేది నైట్ టైం అయినా సరే, మొబ్బెట్టినా వర్షం వచ్చినా సరే ఇప్పుడు సిల్వర్ గోల్డ్ అనేది ఇస్తున్నాం. దానివల్ల ఏంటంటే చెడు బ్యాక్టీరియాని తీసేసి విబ్రియో లోడ్ తగ్గించి మనకి వాటర్ని కండిషన్గా ఉంచి రొయ్యకి అనుకూలంగా ఉంటుంది.
మంచి బ్యాక్టీరియాని చంపదు.
చంపదు, చెడు బ్యాక్టీరియా వరకే చంపిద్ది.
రైతుకు చాలా కలిసి వచ్చే అంశం.
చాలా బాగుంది.
రొయ్యల్లో ఇటీవల కాలంలో సమస్యలు ఎక్కువైపోయాయి. వైట్ గట్ అని, విబ్రియోసిస్ అని రైతుకు అంతుపట్టని సమస్యలు వచ్చేస్తున్నాయి.
అవును
ఎర్లీ మోర్టాలిటీ సిండ్రోమ్ మీరు అన్నట్లుగా ఇరవై రోజులకే పంట ఎత్తుకుపోయేది ఇంతకుముందు.
అవును అవును అవును
ఇట్లాంటి సమస్యల్ని అధిగమించే ప్రయత్నం ఏ విధంగా చేస్తున్నారు మీరు?
అదేనండి, అటువంటి సమస్యలు రాకుండా ఇప్పుడు ఇమ్యూనో గోల్డ్ అని ఇస్తున్నాము. దానివల్ల చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది రొయ్య. మనకి క్రాప్ మొత్తం వరకు కూడా అది కాపాడుతుంది. ఇంకా తర్వాత ఈ వైట్ సెల్ అని, వైట్ మజిల్ అని వస్తూ ఉంటాయండి. వాటి కోసం యారోమిన్ అని, రోబుస్ట్ అని రెండు రకాలు వచ్చినాయి. వై పెట్టడం వల్ల మనకి వైట్ లూజ్ సెల్ అనేది రాకోకుండా రొయ్య అనేది హెల్తీగా ఉంటుంది,
రొయ్యి ఎంత హెల్తీగా గుల్లగొడితే అంత వేగంగా పెరుగుతుంది.
వేగంగా పెరిగింది.
అది మీ ప్రత్యక్షంగా మీ పాండ్లో చూస్తున్నాం. ఎనభై ఐదు రోజుల్లోనే దాదాపు ముప్పై ఐదు కౌంట్ వచ్చింది మీకు.
ముప్పై ఐదుగా ఉందండి.
అంటే వంద రోజుల్లో ముప్పై కౌంట్ వచ్చేస్తుంది సమస్య లేదు మీ దగ్గర.
వంద రోజులు ముప్పై కౌంట్ అండి. అవును.
ఎన్ని రోజులు పంట కాలం అండి సాధారణంగా కాలాన్ని బట్టి?
సాదా సాధారణ కాలాన్ని బట్టి మూడు నెలలు అండి. మూడు నెలలు నైంటీ నైంటీ డేస్.
మూడు నెలలు. కొంతమందికి నూట ఇరవై రోజులు టైం పడుతుంది.
కొంతమంది నాలుగు నెలలు పడుతుందండి.
ముప్పై కౌంటు రావాలంటే, అంటే కేజీకి ముప్పై రోజులు తగ్గుతాయి.
అవును.
ముప్పై కౌంటుకు రావాలంటే ఒక కిలో రొయ్యల ఉత్పత్తికి మనం ఎంత మేత ఖర్చు పెడతామండి?
అంటే మాకు టన్నులు లెక్క అండి. ఒక టన్ను మేతాడాం అనుకోండి, టన్ను రొయ్య రావాలండి మాకు.
టన్ను మేతకి టన్ను రొయ్య రావాలి.
టన్ను రొయ్య.
ఎన్ని టన్నులు వాడతారు మేత?
మేము దగ్గర దగ్గర వేసిన నెంబర్ని బట్టి మేమైతే ఇప్పటికి పది టన్నులు మేత వాడాము.
పది టన్నులు. ఎన్ని ఎకరాలకి?
మూడు ఎకరాలండి. అంటే మేమైనా మిడిల్ తీసుకుంటూ వస్తాం కదండి, దానివల్ల తగ్గించుకుంటూ వస్తాము.
మూడు ఎకరాలకి పది టన్నులు. ఇప్పుడు దీంట్లో ఏమైనా మిడిల్ తీసారా మీరు?
తీసామండి.
ఏ ఏ కౌంట్ దశలో తీశారు?
అరవై కౌంట్లో రెండు టన్నులు తీసామండి, నలభై కౌంట్లో రెండు టన్నులు తీసామండి.
నలభై కౌంట్లు మూడు ఎకరాల మీద.
మూడు ఎకరాలు నాలుగు టన్నులు.
సో నాలుగు టన్నులు తీశారు. అప్పుడు రేట్ ఎంత ఉందండి?
అప్పుడు నలభై కౌంట్ వచ్చి మూడు అరవై ఎనిమిది,
అరవై కౌంటు.
అరవై కౌంట్ రెండు ఎనభై ఎనిమిది.
సో మధ్యలో ఈ మిడిల్ క్యాచ్ చేయటం వల్ల రిస్క్ అనేది తగ్గిపోతుంది మనకి.
అవునండి, రిస్క్ అనేది తగ్గింది.
ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంటుంది అంటారు మూడు ఎకరాల మీద?
ఇప్పుడు మేము వేసుకుంటాం ఆరు ఆరు టన్నులకి లాగా వేస్తాం.
ఆరు టన్నులు వస్తుంది.
ఆరు టన్నులు
దాదాపుగా ఒక పది టన్నులు వచ్చే అవకాశం ఉంటుంది మూడు ఎకరాల మీద.
అంతే అండి.
సో మధ్యలో తీసిన కౌంట్ మీద వచ్చిన ఆదాయం అనేది ఖర్చుకు పెట్టుబడిగా ఉపయోగపడుతుంది.
ఖర్చు పెట్టుబడికి వెళ్ళిపోతుంది, అది పెట్టుబడి పెట్టేస్తామండి.
సాధారణంగా మీరు ఎకరానికి ఎన్ని టన్నులు తీస్తున్నారు? ఇప్పుడు నాలుగో పంట, మూడు పంటలు తీశారు, ఎన్ని టన్నులు వస్తుంది మనకి?
ఎకరానికి వచ్చి మూడు టన్నులు అండి.
మూడు టన్నులు వస్తుంది.
మూడు టన్నులు
మనకు ఎంత ఖర్చు అవుతుందండి ఎకరానికి?
ఎకరానికి ఐదు నుంచి ఆరు లక్షలు అవుతుంది పెట్టుబడి అవుతుందండి.
ఐదు నుంచి ఆరు లక్షలు అంత అవుతుంది అంటారా?
మరి ఫీడింగ్ రేట్ ఎక్కువ కదండి,
మూడు మూడు పావు టన్నులు ఖర్చు పెడతా ఉన్నారు.
ఖర్చు పెడుతున్నాం.
ఎంత అవుతుంది టన్ను ఖర్చు ఎంత అవుతుంది?
టన్ను మేత ఇప్పుడు వచ్చి తొంభై వేలు ఉందండి. తొంభై వేలు అంటే క్యాష్కు రేట్ ఉంటుందండి.
తొంభై వేలు. సో దాదాపుగా మూడు లక్షలు అనేది మేతకే అవుతుంది.
అవునండి
ఇక మందులు, ఖర్చులు, ఫామ్ మెయింటెనెన్స్, ఇతరత్ర అన్నీ కలిపి ఇంకో లక్ష లక్షన్నర అవుతుంది.
అవునండి,
ఒక నాలుగున్నర నుంచి ఐదు లక్షలు అవుతుంది.
ఐదు లక్షలు అవుతుంది.
సో మూడు టన్నులు వస్తుంది అనుకోండి మనకి, సుమారుగా మనకి ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది?
పెట్టుబడులు పెట్టుబడులు పోను ఎకరానికి వచ్చి ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు వస్తుంది ఎకరానికి వచ్చి.
ఎకరానికి ఇప్పుడు మూడు టన్నులు వచ్చింది అనుకోండి, మూడు వందల రూపాయలు ఉన్నా తొమ్మిది లక్షలు వస్తుంది అంతే కదండి.
అవునండి.
ఖర్చులు ఐదు లక్షలు పోతే నాలుగు లక్షలు మిగులుతుంది.
నాలుగు
అదే మంచి రేటు నాలుగు వందలు ఐదు వందల రేటు ఉంటే అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం.
రొయ్య రేటు ఉంటే అవునండి,
అంటే రొయ్యల సాగులో రైతు ఎడ్జ్ మీద నిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక క్రాప్ వస్తే ఇంకో క్రాప్ పోతూ ఉంది, ఒక్కోసారి రెండు క్రాపులు పోయిన రైతులు ఉన్నారు.
పోతామండి. అవునండి అవునండి
సో మీరు దాదాపు మూడు క్రాపులు తీశారు, ఒక క్రాప్ మాత్రమే నష్టపోయారు. ఇప్పుడు మూడు నాలుగో క్రాప్ని విజయవంతంగా తీస్తున్నారు.
అవునండి అవునండి
సో ఇక్కడ రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆదాయం ఒకటే చూపించే ఉద్దేశం కాదండి.
అవును అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
రిస్క్ అంటే మాకేంటంటే క్రాప్ నిలబడి క్రాప్ పట్టుబడికి వస్తుందిరా అనుకున్న రేట్లు డౌన్ అయిపోతుంది.
ఇంకా మాకు ఫీడ్ రేట్లు అంటారా ఇంకా ఎక్కువగా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తరగవండి. ఆ రేట్ల వల్ల మాకు ఆదాయం అనేది కొంచెం లోలో ఉంటుంది.
ముప్పై కౌంట్ అంటే రైతుకు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు ధర పలకాలి.
పలకాలండి. అవునండి, తగ్గిపోతుంది.
రాను రాను తగ్గిపోతుంది కానీ పెరిగే సందర్భం కనపడలేదు. ఈ సంవత్సరం అత్యధిక ధర ఎంత అండి?
ఇప్పుడైతే ముప్పై కౌంటు ఇటు మనోడు వరకు కూడా ఐదు వందల పదిహేను రూపాయలు ఉండేదండి. ఇప్పుడు నాలుగు వందలకు వచ్చింది.
ఇప్పుడు రెండు టన్నులు అంటే ఆరు టన్నులు తీసినా కూడా నాలుగు వందల రేట్ వేసుకుంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇరవై నాలుగు లక్షలు. అవునండి.
బట్ ఖర్చు అనేది ఆదాయం ఒకటే ప్రామాణికం కాదు.
అదే అండి, ఖర్చు ఉన్నది.
రొయ్యల సాగు అనేది అద్భుతం, డాలర్ల పంట అనేది అందుకనే.
అవునండి,
బట్ నష్టపోయినప్పుడు మనం వెంక చూసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఉండరండి. ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పోయినా ఇప్పుడు.
సో ఆ రిస్క్ అనేది రైతు స్థాయిలో భరిస్తూ ఉన్నాడు.
అవునండి.
సో ఈ ప్రాంతంలో రొయ్యల సాగుని ఇంత ఆశాజనకంగా తీర్చిదిద్దడానికి మీకు స్ఫూర్తినిచ్చిన అంశం ఏంటండి?
ఓ రొయ్యకి అనేటప్పుడు సాంకేతిక పరిజ్ఞానం మనం కొంచెం పెంపొందించుకోవాలండి. ఇటువరకు ఎన్నో ఆటుపోట్లన్నీ అనుభవించున్నాము. ఈ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని బట్టి మాకు సెరిమిన్ నానో అనే టెక్నాలజీ మాకు బాగా ఉపయోగకరంగా బాగా ఈ నానో టెక్నాలజీ ప్రోడక్ట్ వాడినాక నేను ఇప్పుడు వరుసనే మూడు మూడో క్రాపు విజయవంతంగా తీయటం జరుగుతుందండి.
ఫస్ట్ క్రాప్లో వాళ్ళ మీరు
ఫస్ట్ క్రాపు మేము వాడలేదండి, అప్పుడు ఫస్ట్ క్రాపు పోయింది. ఆ తర్వాత ఇక మేము ఇలా సెరిన్ టెక్నీషియన్ గారు ప్రసాద్ గారు వాళ్ళు ఇచ్చిన పర్టికులర్ని బట్టి మేము ఫాలో అయ్యాము. ఆ ఫాలో అవడం వల్ల ఇప్పుడు మూడు క్రాప్, ఇది మూడో క్రాప్ నుంచి మేము విజయవంతంగా మాకు అనుకూలంగా తీస్తున్నామండి క్రాపులు. మాకు ఈ సెరిన్ సెరిన్ అనేది మాకు చాలా సహాయం చేస్తుంది తోడ్పడింది.
సో రొయ్యల సాగు అనేది మీకు ఆశాజనకంగా ఉందంటారా?
అవునండి, కాదు అనుకూలంగా ఉంది కానీ రేట్ల విషయంలో మట్టుకి బాగా డౌన్ అయిపోవడం వల్ల అంత ఆదాయం తక్కువగా ఉంది.
సో రొయ్యల సాగులో విజయం సాధించాలంటే అనుభవం ఒకటే సరిపోదు, అంది వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం యొక్క ఆసరా అనేది తప్పనిసరిగా రైతు తీసుకునే ప్రయత్నం చేయాలి. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నారు యువ రైతు రంగారావు. ఈయన అనుసరించిన సాగు విధానం అలాగే ఆచరణలో పెట్టిన సాంకేతిక పరిజ్ఞానం అనేది ప్రతి రైతుకు స్ఫూర్తిదాయకం. సో ఈ యువ రైతు బాటలో ప్రతి రైతు ముందడుగు వేస్తారని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.